Hello everyone, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel Suji Foods and Vlogs. ఈరోజు మన ఛానల్లో నేను ఒక మంచి హెల్దీ అండ్ టేస్టీ పరాటా రెసిపీని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది మేతి పరాటా అనమాట. చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం రండి. ముందుగా ఇలా ఒక టూ కప్స్ దాకా గోధుమ పిండిని అయితే తీసుకోవాలండి. ఇందులోనే ఇప్పుడు ఒక టూ టేబుల్ స్పూన్స్ దాకా మనము శనగపిండి యాడ్ చేసుకోవాలి. శనగపిండి యాడ్ చేసుకోవటం వల్ల పరాటాస్ అనేది చాలా టేస్టీగా అలానే చాలా సాఫ్ట్గా కూడా ఉంటుంది. రుచికి సరిపడిన ఉప్పు, అలానే కొద్దిగా కారం, అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి యాడ్ చేసుకోవాలి. జస్ట్ ఫ్లేవర్ కోసం కొద్దిగా గరం మసాలా యాడ్ చేసుకోవాలండి. ఇంకా కొద్దిగా వాము కూడా యాడ్ చేసుకోవాలి, డైజెషన్కి బాగుంటుందండి వాము యాడ్ చేసుకోవటం వల్ల. మీరు వాము లేకుంటే జీలకర్ర కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనము ముందుగా ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో మనము ఈ మసాలా ఐటమ్స్ అయితే చాలా మైల్డ్గా యాడ్ చేసుకుంటేనే పరాటా టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇందులో ఇప్పుడు మనము సన్నగా కట్ చేసుకున్న మెంతి కూరనైతే యాడ్ చేసుకోవాలండి. బాగా శుభ్రంగా వాష్ చేసుకొని సన్నగా కట్ చేసుకోవాలండి. నేను ఇక్కడ కొంచెం ఎక్కువ క్వాంటిటీనే యాడ్ చేసుకుంటున్నానండి మెంతాకైతే. మీకు ఇంత ఆకు నచ్చకుంటే కొద్దిగా తగ్గించి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా కూడా ఒక వన్ కప్ దాకా యాడ్ చేసుకున్నాను. ఇందులోనే ఒక వన్ కప్ దాకా కమ్మని పెరుగుని కూడా యాడ్ చేసుకోవాలండి. పెరుగు యాడ్ చేయటం వల్ల మన పరాటా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వన్ స్పూన్ దాకా ఆయిల్ కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు వీటన్నింటినీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనము సాఫ్ట్గా చపాతీ ముద్దలాగా కలుపుకోవాలండి. ఫస్ట్ ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత మనము కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ సాఫ్ట్గా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. పిల్లలకి డైరెక్ట్గా ఆకుకూర తినమంటే తినరు కదండి. అలాంటి వాళ్ళకైతే మనము ఇలా పరాటాస్ చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా చాలా టేస్టీగా తినేస్తారు. అలానే ఈ పరాటాస్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. మనం ఎక్కడైనా ట్రావెల్కి కూడా క్యారీ చేయొచ్చండి చపాతీ అయితే. ఇంకా మనకు లంచ్ బాక్స్లోకి కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి, నైట్ డిన్నర్లోకి కూడా చాలా బాగుంటుంది. ఇలా సాఫ్ట్గా పిండినైతే కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా సాఫ్ట్గా మ్యాష్ చేసుకోవాలి. మనకు పిండి ఎంత సాఫ్ట్గా ఉంటే చపాతీస్ అనేది పరాటాస్ అనేది అంత సాఫ్ట్గా అంత బాగా వస్తుందండి. ఇప్పుడు వీటికి ఒక ప్లేట్ క్లోజ్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకుంటున్నాను. పిండి నానితే మనకు పరాటాస్ అనేది చాలా చక్కగా వస్తుందండి.
ఇప్పుడు హాఫ్ అన్ అవర్ తర్వాత పిండినైతే తీసి ఒకసారి మళ్ళీ బాగా కలుపుకొని చిన్న చిన్న బాల్స్గా చేసుకొని మనము పరాటాస్ చేసుకోవాలి. పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఇలా పరాటాస్ ఇంకా వీటికి కమ్మని పెరుగు ఇచ్చామంటే చాలా ఇష్టంగా తినేస్తారండి. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇలా చిన్న చిన్న బాల్స్గా తీసుకొని మనము పొడి పిండిలో అయితే డిప్ చేసుకొని రోల్ చేసుకోవటమేనండి. గోధుమ పిండిలోనే డిప్ చేసుకోవాలి. ఈ పరాటాస్ చేయటం చాలా సింపుల్ అండి. మనము ఈ మెంతాకునైతే సన్నగా కట్ చేసుకుంటే సరిపోతుంది. కొంతమంది మెంతాకుని పేస్ట్ చేసి వేస్తారండి, అలా ఏమీ అవసరం లేదు. ఇలా సన్నగా కట్ చేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇందులో మీకు నచ్చితే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా తిప్పుకుంటూ స్లోగా మనము రోల్ చేసుకోవాలండి. ఎందుకంటే మనకు పిండి అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి కొంచెం నిదానంగా రోల్ చేసుకోవాలి. ఈజీగా స్ప్రెడ్ అయిపోతుందండి కాబట్టి చాలా ఈజీగా చపాతీని అయితే రోల్ చేసుకొని పెనం మీద వేసి కాల్చుకోవటమే. మరీ పల్చనగా చేసుకోకూడదు, అలా అని మరీ మందంగా చేసుకోకూడదండి. ఈ పరాటాస్ అయితే కొంచెం మీడియం థిక్నెస్తోనే చేసుకోవాలి. ఈ మాత్రం కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు పెనం బాగా వేడైన తర్వాత మాత్రమే మనము ఈ పరాటాస్ అనేది యాడ్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి రెండు వైపులా చక్కగా కాల్చుకోవాలండి. ఇలా ఒక సైడ్ కాలిన తర్వాత మరొక సైడ్కి అయితే టర్న్ చేసుకొని ఇప్పుడు మనము ఆయిల్ కానీ నెయ్యి కానీ యాడ్ చేసుకొని కాల్చుకోవచ్చండి. పిల్లలకి చేసి పెట్టేలా ఉంటే కొంచెం నెయ్యి కానీ బటర్ కానీ యూస్ చేస్తే హెల్తీగా ఉంటుంది. నేను ఇక్కడైతే ఆయిలే యూస్ చేస్తున్నానండి. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోవచ్చు. ఇలా రెండు వైపులా చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకుంటే సరిపోతుందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకున్నామంటే మనకు మెంతాకు అనేది కూడా చక్కగా కుక్ అవుతుందన్నమాట లోపలి వరకు. హై ఫ్లేమ్లో పెట్టామంటే పైన కలర్ వచ్చేసి లోపలైతే పచ్చిగానే ఉంటుందండి ఆకు ఫ్లేవర్ అయితే. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా రెండు వైపులా చక్కగా కాల్చుకుంటే సరిపోతుంది. ఇలా మీకు ఎన్ని పరాటాస్ కావాలంటే అన్నీ ప్రిపేర్ చేసుకోవటమేనండి. చాలా టేస్టీగా ఉంటుంది, అలానే చాలా సింపుల్ ప్రాసెస్ కూడా కదా. సో తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకైతే ఇలాంటి హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ అయితే చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. సో వీడియో చూసారు కదండి, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ బాక్స్లో అయితే మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. నేను ఇక్కడ ఈ పరాటాస్కి అయితే పెరుగు అలానే టమాటో పచ్చడితో అయితే సర్వ్ చేస్తున్నానండి. ఒట్టిగా తిన్నా కూడా చాలా బాగుంటుంది, బట్ పెరుగుతో సర్వ్ చేసుకుంటే ఇంకా కమ్మగా చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేసుకొని ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తా.